అందరికీ నమస్కారం. నేను నీలా రవి నాయక్. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్న బాలాపూర్లో రేషన్ కార్డుల పంపిణీ విషయంలో ఏదైతే అన్యాయం జరిగిందనేసి మన KTR గారు సబితా ఇంద్రారెడ్డి గారి గురించి మాట్లాడడం జరిగింది. ఒక స్థానిక ఎమ్మెల్యే, అలాగే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి మహిళా ఎమ్మెల్యేగా ఆమెకి ఇవ్వాల్సినటువంటి గౌరవం, ఆమెకి ఇవ్వాల్సినటువంటి మర్యాద ఆమెకి ఇవ్వాలి కాబట్టి ఆమెకి ఇవ్వలేదనేసి KTR గారు మాట్లాడడం జరిగింది. గతంలో మన సబితా ఇంద్రారెడ్డి గారు ఏదైతే చేశారో అదే విధంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా అదే తోవలోకి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో సబితా ఇంద్రారెడ్డి గారు వాళ్ళ పార్టీ కార్యకర్తలను, అలాగే వాళ్ళ పార్టీ నాయకులను, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరిని తీసుకుపోయి ఆ రోజు స్టేజ్ల మీద కూర్చోబెట్టినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అఫీషియల్ ప్రోగ్రామ్ అయినా సరే, ఏదైనా పార్టీ ప్రోగ్రామ్ అయినా సరే, మీ పార్టీ ప్రోగ్రామ్ ఏ రకంగా అయినా ఇన్వైట్ చేసుకోవచ్చు. మీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మీరు ఇన్వైట్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఎవరు కూడా మాట్లాడరు. కానీ ఒక అఫీషియల్ ప్రోగ్రామ్ అన్నప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజా ప్రతినిధులకు, అక్కడ ఉన్నటువంటి గౌరవనీయ ఆఫీసర్లకు గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కానీ మన KTR గారు ఏ రకంగా మాట్లాడారంటే, అక్కడ ఉన్నటువంటి గిత్త గిత్త పోలీసు వాళ్ళంట.
గింతంత పోలీసు వాడు ఎగిరిపోయి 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 రెచ్చిపోయి మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ విర్రవీగుతున్న పోలీస్ అధికారులు, ఇవాళ ఎవరోలకి చెంచగాల లెక్క పనిచేస్తున్న అధికారులు ఉన్నారో ఒక్కొక్కనికి ఒక్కొక్కనికి తప్పకుండా నేను చెప్తా ఉన్నా, మూడేళ్లలో మళ్ళా వస్తాం, ఒక్కొక్కనికి మిత్తి మిత్తితో సహా ఇచ్చే బాధ్యత మాది.
గతంలో కూడా మీ నాన్నగారు ఏ రకంగా అయితే మాట్లాడిరో అదే రకంగా, అంటే మీ నాన్నగారు అరవై వేల పుస్తకాలు చదివి రాజకీయాల్లోకి వచ్చానని చెప్పడం జరిగింది కదా. ఈరోజు అదే పుస్తకాలు చదివి ఈరోజు పోలీసులకు కానీ మీ నోరు కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. KTR గారు, మీకు ఇదే నేను సూచిస్తున్నా. ఏంటంటే మీకు అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు అధికారం పోయినా కానీ మీ అధికారం మదం అనేది ఇంకా దిగలేదు. కాబట్టి అధికార మదం దిగే వరకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని గద్దె దించరు. అయినా కానీ మీకు బుద్ధి రాకుండా ఈరోజు పోలీస్ సోదరులకైతే చాలా అవమానించే రకాలుగా మీరు మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈ విషయం మీద మా ఏదైతే భారతీయ జనతా పార్టీ ఉందో మా పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గౌరవ పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ మీరు గిత్త గిత్త పోలీసులు, మీరు ఎంత పొడుగున్నారో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి KTR గారు. ఎందుకంటే పోలీసులను అవమానించడం సరికాదు. మీరు ఒక్క నిమిషం పోలీసు వాళ్ళు లేకపోతే మీరు ఇంట్లోకి వెళ్ళి అడుగు బయట పెట్టలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ విషయాలన్నీ పక్కకు పెట్టేసి మీ ఇష్టానుసారంగా నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్నావు కదా, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి KTR గారు. ఇంకో విషయం, మా బండి సంజయ్ గారు మీకెందుకు క్షమాపణ చెప్పాలో ఈ విషయం మీరు చెప్పాలి. ఎందుకంటే మీరు గతంలో ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి విషయం అబద్ధమని మీ మనసు మీద చేసుకొని మాట్లాడండి. అన్ని అబద్ధాలే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూ ఆ రోజు మీరు పరిపాలించారు. అదే కాకుండా అక్కడ ఉన్నటువంటి మహిళా పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, అలాగే ఎవరైతే ఉన్నారో అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేస్తూ ఈరోజు అదే విషయం కేంద్ర హోంమంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు మాట్లాడితే మీకు అంత రోషం పొడుచుకొచ్చిందా? ఏ రకంగా మీకు సమా క్షమాపణ చెప్పాలో KTR గారు చెప్పాలి. ఎందుకంటే మీరు చేసినటువంటి తప్పులను ఎత్తు చూపుతున్నటువంటి మా కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారి మీద మీరు ఆ రకంగా మాట్లాడడం సరికాదు. కాబట్టి మనసు దగ్గర పెట్టుకొని మాట్లాడాలనేసి KTR గారికి మేము హెచ్చరిస్తా ఉన్నాము.